పన్నట్టు కనబడుతుంది ఇప్పుడు ఈ యొక్క చంద్రబాబు ప్రభుత్వం అన్ని విషయాల్లో అట్టర్ ఫైజు అయిపోయింది ఒకటి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేదానికి ప్రధాన కారణం సూపర్ సిక్స్ సూపర్ సిక్స్లో ఇంతవరకు ఒక్క అంశం సామాజిక పెన్షన్లనే అంశం తప్ప మిగతా ఐదు గురించి ఏమాత్రం ప్రస్తావన లేదు దాని గురించి ఎప్పటి నుండి అమలు చేస్తామనిక చెప్పలేని పరిస్థితిలో దద్దమ్మ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వంగా చంద్రబాబు ప్రభుత్వం తయారైంది రైతులు రైతులు వచ్చేసి ఖరీఫ్ సీజన్ ఆల్రెడీ ముగిసిపోతూ ఉంది ఇప్పటి వరకు అన్నదాత సుఖీబో పథకం కింద ఏం చెప్పారు మేనిఫెస్టో ఇల్లు ప్రతి ఏటా ప్రతి రైతు కుటుంబానికి ఇరవై వేల రూపాయలు వచ్చేసి ఆర్థిక సహాయం చేస్తామని చెప్పారు ఖరీఫ్ సీజన్ ముగిపోతూ ఉంది ఇరవై వేలు కాదు కదా ఇరవై పైసలు కానీ ఇరవై రూపాయలు కానీ ఇంతవరకు వేయలేదు ఇంకెప్పుడు రైతులు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు కాబట్టి రైతులకు తీవ్రంగా మోసం చేసింది చంద్రబాబు ప్రభుత్వం గతంలో మేము అధికారంలోకి వస్తే ఈ మీటర్లు తొలగిస్తాం మీటర్ల జీవ రద్దు చేస్తామని చెప్పారు ఇప్పటివరకు రద్దు చేయలేదు అది అలాగే కొనసాగుతూ ఉంది ఈ విధంగా రైతు వ్యతిరేక ప్రభుత్వంగా రైతులకు మోసం చేసిన ప్రభుత్వంగా చంద్రబాబు ప్రభుత్వం తయారైపోయింది అదేవిధంగా విద్యార్థులకు విద్యార్థులకు ఏం చెప్పారు మీరు తల్లికి వందనం పథకం కింద స్కూల్కు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏటా పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు ఎప్పుడు ఇచ్చేది ఎప్పుడు ఇచ్చేది మీరు బట్ ఇప్పటికే విద్యా సంవత్సరం ఒక మూడు నెలలు దాటిపోయింది ఇంతవరకు ఫస్ట్ ఇన్స్టాల్ ఇంతవరకు విద్యా దీవెన కానీ వసతి దీవెన కానీ కాలేజ్ స్టూడెంట్స్కు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేయలేదు ఇంకా ఈ పిల్లకాయలు వచ్చేసి తల్లికి వందనం కింద పైసా వేయలేదు అదేవిధంగా నిరుద్యోగ యువతకు నిరుద్యోగ యువతకు సంబంధించి ప్రతి నిరుద్యోగికి నిరుద్యోగ వృత్తి కింద ఏటా నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు కానీ మూడు పైసలు ఇవ్వలేదు ఇంతవరకు అదేవిధంగా మహిళలకు మోసం చేసింది ప్రభుత్వం ఇదే మంత్రి వచ్చేసి మొదట్లో ప్రతిరోజు చెప్పేవాడు ఇదో మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇదో మహిళ ఉచిత బస్సు ప్రయాణం ఈ లోపల మాట్లాడమే లేదు కాబట్టి అక్కడ మోసం చేశారు తర్వాత మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం చెప్పారు దానికి అతి లేదు అదేవిధంగా పంతొమ్మిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉండే ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు దానికీ గతి లేదు తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనారిటీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పారు దానికీ గతి లేదు కాబట్టి ఎలా ఉందంటే ఇంతిన్నాడు అంత అన్నాడే గంగరాజు ముంతమాముడి పన్నడే అన్నట్టు ఎన్నికలకు ముందు ఇంత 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 అని చెప్పేసి అధికారానికి వచ్చినాక ఏమీ లేదు ఏమన్నంటే మేము నిన్ననే కదా వచ్చింది ఏమిటి నిన్న నూరు రోజులు అయిపోతా ఉంది గతంలో అనుభవం లేని ముఖ్యమంత్రి కాదు పద్నాలుగేళ్ళ అనుభవం ఉంది నూరు రోజులు అయింది ముందు తెలియదా ఆర్థిక పరిస్థితి బాగాలేదని కాబట్టి ఈనాడు సన్నాయి నొక్కులు నొప్పుతున్నారు ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి నిన్ననే మొన్ననే వచ్చాం కాబట్టి ఇంకా టైం కావాలని చెప్పేసి తర్వాత గత గత ప్రభుత్వాన్ని ఏమని విమర్శించింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పులకు కుప్ప చేసిందన్నావు నువ్వేం ఈనాడు కోటలకి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకినట్లు ఈ తొంభై ఆరు రోజుల్లో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు కాబట్టి ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు కలిసి యాభై వేల కోట్ల రూపాయలు అప్పు అయింది ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో ఇంకా ఆరు నెలలు పూర్తిగల అప్పటికే యాభై వేల కోట్ల రూపాయలు అయిపోయింది కాబట్టి ఏ విధంగా చూసినా చంద్రబాబు కూటమి ప్రభుత్వం అట్టర్ ఫెయిల్యూర్ అయింది గతంలో జగన్ ప్రభుత్వం ఫెయిల్యూర్ చూసాం కాబట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదానికోసం వచ్చేదాని కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి మనం ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాలి రాబోబే రోజుల్లో జిల్లాలో అనేక పోరాటాలు అనేక ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది కడప జిల్లా స్టీల్ ప్లాంట్ విషయం కానీ కడప పెళ్లిమర్రి రాయచోటి మదనపల్లి బెంగళూరు రైలు మార్గం విషయంలో కానీ కడప రాజంపేట కోడూరు రేణుగుంట నాలుగు నెలల జాతీయ రహదారి విషయంలో కానీ పులివెందుల మెడికల్ కళాశాల విషయంలో కానీ ఈ యొక్క రైతుల విషయంలో అనేక విషయాల్లో చేసి పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది ఈ సందర్భంగా జిల్లాలో ఇండియా కూటమిలోని మిత్రపక్షాలు అటు ఆమ్ ఆద్మీ పార్టీ సిపిఐ సిపిఎం ఈ పార్టీలను కలుపుకొని అందరి